Friends, rava kesari ఎలా చేస్తారో చూద్దాం. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తాను ప్లీజ్. ఒక దీనిలో ఒక కప్పు రవ్వ తీసుకోవాలి, ఒక కప్పు చక్కెర, బిర్యానీ ఆకులు రెండు, జీడిపప్పులు, నెయ్యి. ఒక బాండిల్ తీసుకొని దాంట్లో నెయ్యి వేసుకొని రవ్వని వేసుకొని దోరగా వేపుకోవాలి. కొంచెం ఎర్రగా వచ్చేదాకా వేపుకోవాలి. దాంట్లోనే రెండు బిర్యానీ ఆకులతో వేసుకొని అట్లాగే వేపుకోవాలి. ఫ్లేవర్ కోసం బిర్యానీ ఆకులు, జీడిపప్పులు తో వేసుకొని బాగా వేపుకోవాలి. ఇప్పుడు రెండున్నర కప్పు ఏ కప్పుతో రవ్వ తీస్తున్నా అదే కప్పుతో రెండున్నర కప్పు నీళ్ళు తీసుకొని బాగా కలుపుకోవాలి. దాంట్లో ఫుడ్ కలర్తో వేసుకోవాలి. చట్నీతో వేసుకొని బాగా కలుపుకోవాలి. కలర్తో వేసుకొని బాగా కలుపుకోవాలి. అది బాగా దగ్గర పడిన తర్వాత ఒక గిన్నెలో అదంతా వేసుకోవాలి. అట్లా వేసుకొని కొంచెం పక్కన పెట్టి అట్లా డీబౌల్ చేసుకోవటమే. అంటే ఎంతో రుచి.